జై లేకపోవడంతో ఆ రోజంతా వెలితిగానే ఉంది నేత్రకి. ఆఫీస్లో వర్క్ ఏం చేసిందో ఎలా చేసిందో తనకే తెలియలేదు. ఆఫీస్ నుండి ఇంటికి రాగానే గదిలోకి వచ్చి జై ఫోటోని చేతిలోకి తీసుకుంది. ఉదయం నుంచి అసలు ఫోన్ చేయాలి అనిపించలేదా మీకు? నేను వద్దు అనుకున్నప్పుడు వెంట తిరిగారు, కావాలి అనుకుంటుంటే దూరంగా వెళ్ళిపోయారు. మీకు ఇదేమైనా న్యాయంగా ఉందా? ఫోటో పక్కన పెట్టి నీరసంగా బెడ్ మీద వాలింది. జై అల్లరి, చిలిపి చేష్టలు అన్నీ గుర్తొస్తుంటే తన మొహం సిగ్గుతో ఎర్రబడింది. అబ్బా, ఏమైంది నాకు? ప్రతి క్షణం మీ ఆలోచనలతోనే నింపేశారు నన్ను. రోజు వెంటే ఉంటూ ఇప్పుడు సడన్గా దూరం అయితే నేనేమైపోవాలి చెప్పండి? నాలానే మీరు నన్ను తలుచుకుంటున్నారా లేదా వర్క్లో పడి మర్చిపోయారా? ఫోన్ చేద్దాం. ఫోన్ తీసి జై నెంబర్కి కాల్ చేసింది. ఫైల్ చూస్తున్న జై టేబుల్ మీద ఉన్న ఫోన్ కోసం చెయ్యి పెట్టాడు. మొబైల్ తగలకపోవడంతో తలెత్తి చూశాడు. నవ్వుతూ జై చేతికి ఫోన్ ఇచ్చింది తను. తనకి thanks చెప్పి ఫోన్లో నేత్ర నెంబర్ చూసి నవ్వుకుంటూ పక్కకి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పు నేత్ర. ఏంటి చెప్పేది? సడన్గా ఇలా ఒంటరిగా వదిలేస్తే ఎలా చెప్పండి? నాకు బోర్ కొడుతుంది. అయితే షాపింగ్కి వెళ్ళు, నీకు కావలసినవి షాపింగ్ చేసుకున్నట్టు ఉంటుంది. నాకు కావలసినవన్నీ మీరే అమర్చిపెట్టారు కదా, ఇక నాకేం అవసరం ఉంటుంది? నాకు మీతో ఉండాలని ఉంది. జై తనలో తానే నవ్వుకుంటూ ఉండిపోయాడు. హలో, ఉన్నారా? చెప్పు. ఇంకేం చెప్పాలి? నీ మనసులో ఇంకా ఏముందో అన్నీ చెప్పొచ్చు. నేను చెప్పను, మీరు త్వరగా వచ్చేయండి. అవునులే, నీ ఫీలింగ్స్ నువ్వు ఎప్పుడు బయట పెట్టావని ఈ బండరాయిని కరిగించడానికి నాకు 8 ఏళ్లు పట్టింది. నేత్ర నవ్వుకుంది. పక్కన ఎవరో పిలవడంతో వెనక్కి తిరిగాడు జై. ఎక్స్క్యూజ్ మీ సార్, టైం అవుతుంది. ఓకే, 2 minutes వస్తున్నా. Okay sir. తను అక్కడి నుండి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చెవి దగ్గర పెట్టుకున్నాడు. నేత్ర, నేను తర్వాత చేస్తాను. ఒక్క నిమిషం. ఎవరా అమ్మాయి? ఎవరు? ఇప్పుడు మీతో మాట్లాడింది కదా. ఓ తనా, ఇక్కడ బ్రాంచ్లో మేనేజర్. బాగుంటుందా? బాగానే ఉంటుంది, కానీ నీ అంత కాదులే. సరే ఉంటాను. జై ఫోన్ కట్ చేసి నవ్వుతూ వెనక్కి తిరిగి చూసేసరికి ఆ అమ్మాయి వెనకే నిలబడి ఉంది. వినేసిందా? Sir file. Oh thanks. File తీసుకుని కార్ దగ్గరికి వచ్చాడు. పని చూసుకుని హోటల్కి వచ్చారు ఇద్దరు. జై ఫ్రెష్ అయ్యి రూమ్లో కూర్చున్నాడు. డోర్ కొట్టిన శబ్దం వినిపించడంతో కమిన్ అని చెప్పి ఫోన్లో నేత్ర ఫొటోస్ చూస్తూ కూర్చున్నాడు. తను నవ్వుతూ లోపలికి వచ్చింది. హాయ్ సార్, డిన్నర్ అయ్యిందా? లేదు, వెళ్ళాలి. అమ్మయ్యా, బాగా ఆకలి వేస్తుంది, రండి వెళదాం. ఓకే. ఇద్దరూ అక్కడి నుండి రెస్టారెంట్కి వచ్చారు. ఫుడ్ ఆర్డర్ ఇచ్చి వెయిట్ చేస్తున్నారు. జై మొబైల్ డిస్ప్లేలో నేత్ర ఫోటో చూస్తుంది తను. సార్, తను నా వైఫ్ నేత్ర అన్నాడు జై. రియల్లీ? ఎందుకంత ఆశ్చర్యపోతున్నావు? తను నాకు తెలుసు సార్. ఏంటి? ఛాన్సే లేదు, తను అసలు ఊరు దాటి ఎక్కడికి వెళ్ళిందే లేదు. అయ్యో సార్, మేము ఈ మధ్య ముంబైకి షిఫ్ట్ అయ్యాం. ప్రాపర్ మీ ఊరే. నిజమా? అవును సార్. యాక్చువల్లీ మా డాడ్ ఎక్స్ మిలిటరీ ఆఫీసర్. అమ్మ చనిపోయిన తర్వాత అక్కడ ఉండలేక ఇక్కడికి వచ్చేసాం. మరి నేత్ర ఎలా పరిచయం నీకు? ఒకసారి డాడ్కి యాక్సిడెంట్ అయితే తనే కాపాడింది. తను టైంకి హాస్పిటల్కి తీసుకువెళ్ళడం వల్ల టైంకి బ్లడ్ ఇవ్వడం వల్ల డాడ్ బ్రతికారు. ఆ రోజుని నేను ఎప్పటికీ మర్చిపోలేను. తనకి ఏదైనా హెల్ప్ చేద్దాం అని వివరాలు అడిగితే నవ్వి వెళ్ళిపోయింది అంతే. తన గురించి తర్వాత ఏమీ తెలియలేదు. ఈలోపు మామ్ చనిపోవడం, డాడ్ నన్ను తీసుకుని ఇక్కడికి రావడం జరిగిపోయాయి. తనంతే, ఎవరి నుంచి ఏమీ ఆశించదు. Your lucky sir. జై నవ్వుతూ తన వైపు చూశాడు. If you don't mind, మీరు ఒకసారి మా ఇంటికి రాగలరా? డాడ్ మిమ్మల్ని చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నన్నా? మా డాడ్కి మీరంటే చాలా ఇష్టం. బిజినెస్ మ్యాగజైన్లో మీ మీద ఒక ఆర్టికల్ వచ్చింది. ఓన్లీ అన్ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్ని ఎన్నుకుని 4 ఏళ్లలోనే కంపెనీని నెంబర్ 1 పొజిషన్కి తీసుకువచ్చారు అని. ఆ ఆర్టికల్ చదివి డాడ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఒక్కసారి అయినా మిమ్మల్ని కలిసి విష్ చేయాలని చాలా ఆరాటపడ్డారు. అందుకే ప్లీజ్ సార్. సారీ, రేపు నేను బయలుదేరాలి. అయ్యో, నెక్స్ట్ మంత్ ల్యాండ్ పని మీద మేమే అక్కడికి వస్తున్నాం. అప్పుడు మిమ్మల్ని కలవచ్చా? తప్పకుండా. Thank you sir. సరే, ముందు తిను. ఓకే సార్, బట్ చిన్న సజెషన్, మా గురించి మీరు మీ వైఫ్కి చెప్పకండి. మేమే వచ్చి సర్ప్రైజ్ ఇస్తాం. అలాగే, కానీ మీరు అన్న దాంట్లో ఒకటి మాత్రం నిజం సార్. నిజంగానే మీ వైఫ్ చాలా బాగున్నారు. తన మనసు కూడా అంతే అందంగా ఉంది. జై తలెత్తి తన వైపు చూశాడు. నేను ఫోన్లో మాట్లాడింది విన్నావా? సారీ. అయ్యో పర్లేదు సార్, మీరు చెప్పింది నిజమే. మీ వైఫ్ నాకన్నా చాలా బాగున్నారు. జై నవ్వుకుంటూ ఉండిపోయాడు. అది సరే, వర్క్ టెన్షన్లో పడి ఉదయం నుంచి నీ పేరే అడగలేదు. నీ పేరేంటి? రాధికా సార్. మా డాడ్ రాధా అని పిలుస్తారు. అమ్మ పేరు. జై ఆశ్చర్యంగా తన్నే చూస్తూ ఉండిపోయాడు. ఏమైంది సార్? ఏం లేదు, నీ పేరు బాగుంది. ఏం బాగుంది sir? Old name. Old is gold you know. మా అమ్మ పేరు కూడా రాధనే. ఓ, అయితే నేను మీ అమ్మనే అనుకోండి. సరే, ముందు తిను, లేట్ అవుతుంది. ఇద్దరూ భోజనం చేసి బయటికి వచ్చారు. ఓకే సార్, నేను ఇంటికి వెళతాను. మా డాడీ ఎదురు చూస్తూ ఉంటారు. ఎలా వెళ్తావు? క్యాబ్ బుక్ చేశాను సార్. ఓకే, మీ డాడీ నెంబర్ నీ నెంబర్ కూడా ఇవ్వు. అలాగే, ఇద్దరు నెంబర్స్ చెప్పింది. మీ డాడ్ పేరు జయకృష్ణ. ఓకే, నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేయి. అలాగే సార్. తను అక్కడి నుండి బయటికి వెళ్ళింది. జై తన రూమ్లోకి వెళ్ళిపోయాడు.